కొంచెం ప్రజలందరికీ చాగల్లు మండల పరిసర ప్రాంత క్రైస్తవ సోదరులకి, హిందూ ముస్లిం ప్రతి ఒక్కరికి సేవకుల తరపున, క్రీస్తు తరపున ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. భారతదేశం అంటే ప్రపంచ దేశాలలో ప్రేమకు, ఐక్యతకు మంచి పేరు పొందినటువంటి మన దేశంలో ఎప్పుడూ లేనట్టుగా కొన్ని సంఘ విద్రోహ శక్తుల యొక్క ప్రభావంతో అన్నదమ్ముల్లాగా కలిసి ఉండేటువంటి భారతీయులను విభజించి పరిపాలించి తమ కోరికలు తీర్చుకుందామనుకునే కొందరి యొక్క చేష్టల వల్ల భారతదేశంలో యొక్క గొప్పతనాన్ని ప్రపంచ దేశాలు కొనియాడడానికి బదులుగా భారతదేశం కూడా ఇలాగైపోయిందా అని చెప్పుకునే రీతిలో మన దేశ పరువు ప్రతిష్టల్ని మంటగలుపుతున్నారు. మరి దేవుని యొక్క సేవకులుగా ప్రేమతో మరి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మీకు ఇష్టమైతే ప్రభు యొక్క ప్రేమలోకి రండి అని ఏ మతాన్ని కించపరచకుండా, ఏ వ్యక్తిని దూషించకుండా చక్కగా క్రీస్తు ప్రేమను తెలియచేస్తూ ప్రకటిస్తున్నటువంటి ఎంతో మంది సేవకులు ఈరోజు కొంతమంది యొక్క మరి వికృతమైన చేష్టల వల్ల ఎన్నో నేరాలు ఘోరాలు జరుగుతున్నటువంటి సమాజంలో మరి క్రైస్తవ్యానికి ఎంతో పెద్దగా అండగా బహుభాషా కోవిదుడిగా తెలివైనటువంటి మేధావిగా praveen pagadala గారు ఇన్ని సంవత్సరాలు పరిచర్య చేసి సమాజంలో చాలా మందిని మరి దేవుని వైపు నడిపించారు. అలాంటి మేధావులైనటువంటి క్రైస్తవ బిడ్డల్ని మాటతో గెలవలేక, మాటతో వారిని ఓడించలేక, మరణిస్తేనే తప్ప వీళ్ళని అంతమొందించలేమనేటువంటి ఒక దుష్ట ఆలోచనతో అన్యాయంగా అక్రమంగా అలాంటి మహా మేధావుల్ని లోకంలో ఉండకుండా మట్టుపట్టించడం జరుగుతుంది. మరి ప్రియమైనటువంటి శ్రోతలారా, ఈ సంగతిని మనం ఆలోచిస్తే యేసుక్రీస్తు ప్రభువారు క్రైస్తవ బిడ్డలమైన మాకు నేర్పించింది ప్రేమతత్వం, సహనం, అలాగే అందరినీ ప్రేమించే మంచి గుణం. మీకు తెలుసు, ఒక కరపత్రాన్ని పంచిపెట్టిన, ఒక సభను ఏర్పాటు చేసిన దాంట్లో మీరు మనసు మార్చుకోండి, మీరు మారండి, మీ కుటుంబాలు చల్లగా ఉండండి అనే ఉంటదే తప్ప దేశాన్ని విభజించే మాటలు కానీ, మత కలహాలు పుట్టించే మాటలు కానీ దానిలో ఎప్పుడు ఉండవనే సంగతి మీరు ఆలోచించాలి. ఇలాంటి ప్రేమ కలిగిన క్రీస్తు మార్గానికి అడ్డు తగులుతున్న అనేకులకు బుద్ధి కలగడానికి ఈరోజు సేవకులుగా, సంఘాలుగా, క్రైస్తవ బిడ్డలుగా మా చాగల్లు పరిసర ప్రాంత పాస్టర్స్ ఫెలోషిప్ పెద్దలందరూ కలిసి జేఏసీ తరపున ఈ చక్కటి ఆత్మీయమైనటువంటి శాంతి ర్యాలీని జరిగించడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు చనిపోయింది praveen pagadala గారు ఒక్కరే కాదు, చాలా మందిని లోకంలో మట్టు పెడుతున్నారు. వారు కొట్లాడేవారు కాదు, పోట్లాడేవారు కాదు, చంపేవారు కాదు, మాటలతో గెలవాలే తప్ప మారణాయుధాలు వాడకూడదు అనే సంగతి సమాజానికి చెప్పడానికి ఈ రోజు మీ ముందుకు వచ్చాం. కనుక క్రైస్తవ బిడ్డల యొక్క చర్చిలు కానీ, క్రైస్తవుల యొక్క ఐక్యతను కానీ ఎవరు పాడు చేయలేరు అనేటువంటి గొప్ప సంగతిని మీకు తెలియచేస్తూ మరి మీ ముందుకు సాగుతున్నాం. అందరూ ఆలకించి భారతదేశాన్ని గౌరవించి మనకు రాజ్యాంగాన్ని రాయించి ఇచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎలాంటి కలలు కన్నారో అలాంటి కలల కోసం మనందరం బ్రతకాలని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధి.